Welcome to ABP Desam. ఎగువ ప్రాంతాల నుంచి వెల్లువెత్తుతున్న వరదల నేపథ్యంలో ధవళేశ్వరం వద్ద ప్రమాదకరంగా అయితే వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. ఇప్పటికే కూడా భద్రాచలం వద్ద ప్రమాదకర స్థాయిలో నిన్నటి వరకు కూడా పోటెత్తిన వరద ఈరోజు కొంచెం తగ్గుముఖం పట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే 43 అడుగుల స్థాయికి అయితే చేరిన పరిస్థితి కనిపిస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దిగువన ఉన్నటువంటి అఖండ గోదావరిలోకి వరద అదే రీతిగా పోటెత్తడంతో పాటు ధవళేశ్వరం వద్ద కూడా ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహం విపరీతంగా ఉండడంతో ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇప్పటికే 14.30 అడుగుల నీటి మట్టం స్థాయికి అయితే ధవళేశ్వరం వద్ద చేరుకుంది. మొత్తం అన్ని గేట్లను ఎత్తి దిగువకు అంటే సముద్రంలోకి దాదాపు 14 లక్షల క్యూసెక్కుల వరద నీటిని అయితే సముద్రంలోకి వదులుతున్న పరిస్థితి అవుతుంది. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి ప్రవహించేటువంటి గౌతమి, వశిష్ఠ, వైనతేయ గౌతమి నదీ పాయలైతే పోటెత్తి ప్రవహిస్తున్న పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం మనం వృద్ధ గౌతమి సమీపంలో అంటే పుదుచ్చేరి తీరాన అయితే మనం ఉన్నాము. ప్రస్తుతం ఒకసారి విజువల్స్లో చూసినట్లయితే ఇది వృద్ధ గౌతమి నదీపాయ పరిస్థితి చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం Balayogi Varadhi దగ్గర ఒకసారి పరిస్థితి చూస్తే ఏ స్థాయిలో సుడులు తిరుగుతూ వరద నీరైతే సముద్రం దిశగా ప్రయాణిస్తుందో మనం చూడొచ్చు. చాలా సుడులు తిరుగుతూ ప్రవహిస్తున్న ఈ వరద నీటిని ఒకసారి చూసినట్లయితే ఇదే స్థాయిలో అటు వశిష్ఠ నదికి కానీ ఇటు వైనతేయ నదికి ద్వారా కానీ సముద్రంలోకి అయితే వరద నీరైతే కలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పూర్తిగా అధికారులను అప్రమత్తం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో ప్రధానంగా పి గన్నవరం నియోజకవర్గంతో పాటు ముమ్మిడివరం నియోజకవర్గం, అదేవిధంగా కేంద్రపాలిత ప్రపాలిత ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి ప్రభుత్వం కూడా పుదుచ్చేరి యానములో కూడా దీనికి సంబంధించి ప్రజలను అప్రమత్తం చేశారు. అధికారులు పూర్తిగా అప్రమత్తంతో ఉండడంతో పాటు కొన్ని ప్రాంతాలలో అయితే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా పి గన్నవరం పరిధిలోకి వచ్చే పలు ప్రాంతాలలో అయితే ఇప్పటికే కూడా లంక ప్రాంతాలు అయితే నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పి గన్నవరం నియోజకవర్గంలో కలిసి కనకాయి లంక కాజ్వే ఇప్పటికే 2 రోజుల క్రితమే జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి నేపథ్యంలో కనకాయి లంకకు దిగువన ఉన్నటువంటి పలు లంక గ్రామాలు అయితే పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా మరపడవల ద్వారా అటు ఇటు రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇటు ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలో ముఖ్యంగా ముమ్మిడివరం, ఐపోలవరం మండల పరిధిలో కూడా వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. ఈ క్రమంలోనే పలు లంక ప్రాంతాల్లో అయితే ప్రజలను అప్రమత్తం చేశారు. కొన్ని చోట్ల అయితే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడికి వరద ఉధృతి ఎక్కువైతే కనుక ఆ ప్రాంతానికి చేరుకోవాలని ఇప్పటికే కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అటు వశిష్ఠ నదీపాయికి ఆనుకున్నటువంటి ఉన్నటువంటి రాజుల నియోజకవర్గ పరిధిలో నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేశారు. నిన్నే జిల్లా కలెక్టర్ అయినటువంటి ఆర్ మహేష్ కుమార్ అప్పనపల్లి ప్రాంతంలో పర్యటించి అక్కడ పరిస్థితులను పరిశీలించి అక్కడ మర పడవలను ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ కూడా అప్పనపల్లి కాజ్వే పూర్తిగా నీట మునిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలు రాకపోకలు సాగించేందుకు 3 మరబోట్లను ఏర్పాటు చేశారు. ఈ పరిస్థితులను చూస్తే అటు కనకాయి లంక కాజ్వే కానీ, ఇటు ఐనవెల్లి మండల పరిధిలో ప్రజలు రాకపోకలు సాగించేందుకు ఎదురుబిడియం కాజ్వే కానీ నీటి మునిగిన నేపథ్యంలో అక్కడ కూడా పడవలను ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సుమారు 28కి పైగా లంక గ్రామాలైతే వరద తాకిడికి గురైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎగువ ప్రాంతాల్లో కొంతవరకు వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా ధవళేశ్వరం వద్ద వరద పోటెత్తుతుండడం, వచ్చిన వరద నీటిని యథాతథంగా సముద్రంలోకి దిగువకు వదులుతుండడంతో ఈ పరిస్థితి అయితే ఉంది. రాబోయే రోజుల్లో మరిన్ని అంటే ఎగువ ప్రాంతాల్లో మహారాష్ట్ర తదితర ప్రాంతాలలో గనక వరద ఉధృతి అంటే భారీ వర్షాలు కనుక కురిసిన నేపథ్యం కనుక కనిపిస్తే ఇక్కడ మరింత వరద పోటెత్తే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.